ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదలక్షరం సీతో ప్రారంభమైతే చంద్రమౌళి, చందన, చంద్రశేఖర్ మీ పేరు ఎలా ఏమైనా ఉంటే 2024 సంవత్సరం APRIL నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు సీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. అలాగే మీ అందరికీ మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ పేరుని బట్టి చెప్పే ఫలితాల చివరల్లోనూ రాశి ఫలితాల చివరల్లోనూ కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు చేయడానికి తగిన ఏర్పాట్లని చేశాము, గమనించండి. దాని సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను నేను మీ అందరి కోసం. ఆ లింక్ని డిస్క్రిప్షన్లో కిందనిస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీద్దాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్ బాగుంటుంది చాలా, అయితే నిర్లక్ష్యంగా ఉండద్దు. ఈ నెలంతా కూడా మీరు డబ్బు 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 చుట్టూ తిరుగుతూ ఉంటుంది మీ ఆలోచన. సక్సెస్ సక్సెస్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ ప్రయత్నంలో personal life, professional life, social life మూడు కూడా బ్యాలెన్స్ చేయాలి ఎవరైనా కానీ. దీంట్లో మీరు ఫ్యామిలీ లైఫ్, పర్సనల్ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేయలేరు. ప్రొఫెషనల్ లైఫ్, సోషల్ లైఫ్ మీద ఫోకస్ ఎక్కువ పెడతారు. దీని మూలంగా నా ప్రొఫెషనల్ లైఫ్ మీద సోషల్ లైఫ్ మీద కూడా ఎక్కువ ఫోకస్ పెట్టరు. ఈ సందర్భంలో వచ్చిన కొన్ని కొన్ని అవకాశాలు వదులుకుంటూ ఉంటారు. మీరు చెయ్యలేక నిర్లక్ష్యం వల్ల కొన్ని అవకాశాలు వదులుకుంటారు. అలా వదులుకోకుండా వచ్చిన అవకాశం ప్రతిదీ ఒడిసిపట్టుకునే ప్రయత్నం చేయండి. మీ మెసేజెస్ కానీ, మెయిల్స్ కానీ, వాట్సాప్లు కానీ ఏది కూడా ప్రతిరోజు చూసుకోండి. రోజు 2-3 సార్లు మెసేజ్లు చూసుకోవడం అలవాటు చేసుకోండి. చాలామంది పొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి చూస్తారు, ఇంకా చూడరు. ఇంకా లేదా రాత్రి పడుకుని వాట్సాప్ ఓపెన్ చేస్తారు, పడుకుంటారు. అలా కాకుండా మీరు గమనించండి. గమనించి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మెసేజ్ చూసుకోండి. ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారంటే అస్సలు నిర్లక్ష్యంగా ఉండదు, బాగుంటుంది చాలా. కొన్ని సందర్భాలు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటే కారణం మీరే అవుతారు. మీ నిర్లక్ష్యం మూలంగానే కారణం అవుతారు. మీరు కారణం అవ్వకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past high priestess, present knight of wands, future temperance. మీ గతంలో మీకు రకరకాల ప్లాన్స్ ఉండి రకరకాల ఎలా చేయాలి అలా చేయాలి అవన్నీ అనుకుని ఏది చేయకుండా అలా స్తబ్దంగా ఉండిపోయినటువంటి పరిస్థితి.
ప్రజెంట్లో మార్పులు వస్తాయి, మార్పులు కోరుకుంటారు, కానీ తగిన ప్రిపరేషన్ మీకు ఉండదు. ఊహించని చిక్కులు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ప్రశ్నకి సమాధానం మీ దగ్గర ఉండదు. ఒక్కొక్క ప్రశ్న అడిగితే ఆ ప్రశ్న సమాధానం మీ దగ్గర ఉండదు, ఇబ్బంది పడతారు. అది పరీక్షల్లోనా దేంట్లోనో కంపెనీ స్టార్ట్ చేయాలనుకున్నారు, కొత్తగా మీరు వ్యాపారం చేయాలనుకున్నారు, నేను పలానా ప్రోడక్ట్ బిజినెస్ చేస్తాను అనుకున్నారు, దాని రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది తెలియదు, ప్రొడక్షన్ ఎలా చేయాలి తెలియదు. ఇలాగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకున్నారు, ఆ డాక్యుమెంట్స్ ఎలా చూసుకోవాలి తెలియదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి, పక్కవాడు చేస్తున్నాడు మనం కూడా చేయాలనుకుంటే లోటుపాట్లు తెలియాలి దాంట్లో. అవి తెలియకుండా మనం దిగామా ఇబ్బంది పడతాం. అందులో చేసే వర్క్కు సంబంధించి బ్యాక్గ్రౌండ్ అంతా మీరు స్టడీ చేయండి. ఉద్యోగమా వ్యాపారమా ఏదైనా కానీ జాగ్రత్తగా స్టడీ చేయండి. లేకపోతే అకస్మాత్తుగా వచ్చే చిక్కులు ప్రశ్నలకి సమాధానం చెప్పాలి తడబడతారు, ఇబ్బంది పడతారు. ఫ్యూచర్ కార్డు కూడా మీకు అదే చెప్తోంది, పర్వాలేదు. అయితే తొందరపడకుండా కమిట్మెంట్స్ ఏమి ఇవ్వకుండా నిదానంగా 1-2 సార్లు చెక్ చేసుకుని చేయండి. ఏ పని చేసినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టవర్ కుటుంబపరంగా ఇంకా అడుగుదాం. 9 of Pentacles. మీకున్నటువంటి ఆపోహలు ఏవైతే ఉంటాయో కుటుంబపరంగా కుటుంబ సభ్యుల మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉంటాయో, అలాగే చాలా కొంచెం వేధిస్తున్న సమస్య ఏదైతే ఉంటుందో అది అకస్మాత్తుగా పరిష్కారం అవుతుంది. ఉద్యోగానికి సంబంధించా, వ్యాపారానికి సంబంధించా, సంతానానికి సంబంధించా వేధిస్తున్న సమస్య ఏదైతే ఉంటుందో అది అకస్మాత్తుగా పరిహారం అవుతుంది. రెండో వారంలో సొల్యూషన్ దొరుకుతుంది మీకు, బాగుంటుంది. కుటుంబపరంగా చిక్కులు తొలగిపోతాయి. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? చారియట్. ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మీరు కూడా ఎవరిని పట్టించుకోరు, బిజీ బిజీగా ఉంటుంది. మీరు ఏదైనా చేయాలనుకున్నా కానీ సరైన సహకారం లభించదు సామాజికంగా, అంటే మీద బయట వాళ్ళ నుంచి సరైన సహకారం లభించదు. మీరు ఏం చేస్తున్నా కానీ అలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు చేసావు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, మిమ్మల్ని డైవర్ట్ చేసేస్తూ ఉంటారు. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ బాగానే ఉంటుంది, మాట జారద్దు, వర్క్లోడ్ ఎక్కువైపోతుంది. మీరు సీనియర్ పొజిషన్లో ఉంటే మీరు మీ కింద వాళ్ళని మాట్లాడద్దు. మీరు మీకంటే పై వాళ్ళు ఇంకా మేనేజర్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అన్న మాటలు మీరు పట్టించుకోవద్దు. మీరు హార్ష్గా మాట్లాడద్దు, హార్ష్గా మాట్లాడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కఠినంగా మాట్లాడద్దు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 3 of Cups. మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే మీకు రెఫరెన్స్లో ఏమైనా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. అంటే మీ గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు, మీకు ఫేస్ చేస్తున్న ఇబ్బందులు కానీ ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఎవరైనా మీకు ఏదైనా రెఫరెన్స్ ఏదైనా ఇచ్చి ప్రయత్నం సపోర్ట్ చేసే అవకాశం ఉంది, ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ప్రయత్నం చేస్తుంటే ఈ మంత్ వర్కౌట్ అయ్యే అవకాశం, సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
8 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. మొదటి వారం కొంచెం స్తబ్దంగా ఉంటుంది, రెండో వారం నుంచి పుంజుకుంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. అనవసర విషయాలు మీరు తలదోచొద్దు. పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, పక్క కంపెనీ వాళ్ళు ఏంటి, ఏమైనా పక్కన ఏమైనా రైడింగ్ అయిందనుకోండి, పక్క కంపెనీ మీద ఏ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఎవరైనా, మనకి ఎందుకు దాంట్లో దూరం, మనం వెళ్ళి ఏమైందని అడిగామంటే మన తర్వాత మన దగ్గరికి వస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, పక్కవాడు ప్లాట్ ఎంత కమ్మాడు మీకు అనవసరం, మీ రేటుకి మీరు అమ్ముకోండి, పక్కవాడు కూడా మీకు ఎందుకు. అలాగా మీ పని మీరు చేసుకోండి, ఎవరి విషయాలు తలదోచొద్దు. మీ పని మీరు చేసుకోండి, మీకు సక్సెస్ బాగానే ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? డెవిల్, ఇంకా చేద్దాం. వరల్డ్. ఆర్థికంగా మీకు ఏదైనా రెండు రకాలు కనబడుతోంది. మీకు చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న మనీ ఏదైనా రావాల్సిందంటే అకస్మాత్తుగా వచ్చేసే అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీ ఏదైనా అమ్మకం పెట్టారు, సడన్గా మంచి ప్రైస్ వచ్చి అమ్మేస్తారు. అలాగే ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. ఎవరు మిమ్మల్ని చీట్ చేసి ఫైనాన్షియల్గా కానీ ఏదైనా ఫ్రాడ్ చేసి ఏదైనా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మనకి ఫోన్ కాల్స్ ఇవన్నీ మీకు తెలిసి, మీ ఫోన్ ఫ్రాడ్స్ మీకు చెప్పక్కర్లేదు. అలాగే ఫేక్ డాక్యుమెంట్లు ఏమైనా పెట్టి ప్రాపర్టీ బంగారం ఏదైనా ఫేక్ది గోల్డ్ పెట్టి దాన్ని తాకట్టని చెప్పి డబ్బులు తీసుకోవడం కోటెడ్ వాటి మీద, ఇలాంటి ఏదైనా మోసపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్. ఆరోగ్యపరంగా మీకేం ఇబ్బంది ఉండదు, కొంత మానసిక ఒత్తిడి అలసిపోతూ ఉంటారు. మీ పక్క వాళ్ళు ఎవరైనా సిక్ అయితే, ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సిక్ అయితే ఆ ఒత్తిడి అంతా మీ మీద పడిపోతూ ఉంటుంది. పెద్ద పట్టించుకోవద్దు, పర్వాలేదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Ace of cups, excess money flow. మీ ఇక్కడ కూడా చెప్తాం, ఫైనాన్షియల్ the world వచ్చిన డెబిట్ కార్డు తర్వాత ఏదైనా మీకు రావాల్సింది ఇంకా పోయింది అనుకుని డబ్బు రావడం, ఎప్పుడో ఎవరికో సంతకం పెట్టారు, డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులు మీకు వచ్చేస్తాయి సడన్గా. వాడు అప్స్కాండ్ అయిపోయారు కానీ ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు పైకి వచ్చి మీ డబ్బులు మొత్తం మీకు ఇంట్రెస్ట్ సహా మీకు ఇచ్చేస్తారు. ఇలాంటిది ఏదైనా అకస్మాత్తుగా ధన లాభాలు వచ్చేటువంటి అవకాశం బలంగా కనబడుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? వైవాహిక జీవితంలో ఎలా ఉంటుంది? ఎంపరర్ పర్వాలేదు చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్. మగవారికి సంబంధించి ఫైనాన్స్ మ్యాటర్లో కొన్ని డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీకు ఖచ్చితంగా మీకు రావాల్సింది మీకు చేయవలసిన వాళ్ళు మీకు కాకుండా పక్క వాళ్ళు చేస్తూ ఉంటారు, పట్టించుకోవద్దు ఎవరిని. ఇదంతా మొదటి వారం ఉండదు, రెండో వారం నుంచి బాగానే ఉంటుంది. ఆడవారికి కొంత అనారోగ్య సూచన కానీ, ఈ గైనిక్ ప్రాబ్లమ్స్ అయినా రావడం కానీ, లేదా నరఘోష విపరీతంగా ఉంటుంది. ఈ ప్రయాణాలకి అది వెళ్ళేటప్పుడు పెళ్ళిళ్ళకి మళ్ళీ ఫంక్షన్ వెళ్తే ఆభరణాలు పెట్టుకు వెళ్ళినప్పుడు కొంత తక్కువగా పెట్టుకోండి. మీకున్నది మీరు మీ స్టేటస్ మీరు ప్రదర్శించద్దు, కామ్గా ఉండండి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. మీ మొహం మీద మాటలనేస్తుంటారు కొన్ని సందర్భాల్లో.
వేరే వాళ్ళని ఉద్దేశించి అన్నట్టుగా అంటారు. మీకే ఆ విషయం మీకు తెలుసు, వాళ్ళకే తెలుసు, చుట్టుపక్కల వాళ్ళు కూడా తెలుసు. కానీ వేరే వాళ్ళని ఉద్దేశించి మిమ్మల్ని అంటే మీరు రియాక్ట్ అవ్వలేరు, సమాధానం చెప్పలేరు. అలా ఉంటుంది. వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. బాధ్యతలు కొన్ని ఉంటాయి. ఆ బాధ్యతలు సతమతమైపోయి పర్సనల్ లైఫ్ని కొంత మిస్ అవుతూ ఉంటారు వైవాహిక జీవితంలో. సంతానపరంగా ఇబ్బందులు లేవు. సంతానానికి సంబంధించి మంచి వార్తలు వింటారు. రెండో వారంలో మూడో వారంలో మంచి శుభాలు జరుగుతాయి. సంతానానికి సంబంధించి చాలా కలిసి పెండింగ్ ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. విద్యార్థి పిల్లలకి సూచన ఏమైనా ఉందా? హెర్మిట్ బాగుంది, ఎటువంటి సూచన లేదు, చక్కగా ఉంటారు మీరు. మొదటి వారం ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్ చెప్తా. రెండో వారం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Ace of wands. మీకు ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చెప్పాను కదా, అది మూడో వారం కనబడుతుంది. అకస్మాత్తుగా లాభాలు కానీ నష్టాలు కానీ. మూడో వారం జాగ్రత్తగా ఉండండి. మిగతా అంతా బాగానే ఉంటుంది. మొదటి వారం ఫ్యామిలీ మెంబర్స్ ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. రెండో వారం సక్సెస్ రేట్ కొంచెం తక్కువగా ఉంటుంది, కొంచెం ఇన్కమ్స్ తగ్గుతాయి, పర్వాలేదు. నాలుగో వారం చాలా బాగుంటుంది. మళ్ళీ మూడో వారం మాత్రం సహనం ప్రదర్శించాలి, ఓర్పుతో ఉండాలి. అవకాశం ఏది పోగొట్టుకోవద్దు, ఏ అవకాశం జారవిడవద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? 2 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు ఉంది 2 ఆఫ్ వ్యాండ్స్కి. 9 ఆఫ్ కప్స్. ప్రత్యేక పరిహారం అంటే ఇది అక్కర్లే, మీరు నిత్య పూజ చేసుకోండి చాలు. ఎవరిని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళైతే వరాహ కవచం చదువుకోండి. వరాహ కవచం చదువుకుంటే మీకు మంచి వృద్ధి కలుగుతుంది. భూవరాహ స్తోత్రం కానీ భూవరాహ మంత్రాన్ని కానీ జపం చేసుకోవచ్చు, ఇంకా అనుకూలంగా ఉంటుంది. పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. ఫైనాన్షియల్ మ్యాటర్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. లాభమో నష్టమో ఏదో ఒకటి కొంతమంది జరిగే అవకాశం ఉంటుంది. పరిహారం చేసుకుంటే బాగుంటుంది మీకు. శుభం భూయాత్.